హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సండే స్పెషల్స్ ఏం చేశారు ఫ్రెండ్స్ ఇంట్లో అయితే? ఇవాళ సండే కదా, ఖచ్చితంగా ఏదో స్పెషల్ నాన్ వెజ్ అయితే ఉంటుంది కదా. ఇంకా మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటి అంటే కనుక chepala pulusu ఫ్రెండ్స్. chepala pulusu చేయక చాలా రోజులు అయిపోయింది. మ్యాక్సిమం చేపల ఫ్రై ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఫ్రై అయితే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారనే ఉద్దేశంతో ఎప్పుడు చేపలు తెచ్చినా ఫ్రై చేస్తాను. కానీ ఈసారి అయితే కనుక chepala pulusu పెట్టాను. ఇంక ఈ చేపలు చూస్తున్నారు కదా, తల కూడా వేసి ఇచ్చారు ఇందులో. తల మామూలుగా అయితే వేయరనమాట మనకు తెలిసినంత వరకు. కానీ ఇక్కడ వాళ్ళు అయితే తల కూడా వేస్తే కర్రీలో బాగుంటుంది అనేసి తల కూడా ఇచ్చారంటే అది చూద్దామా, ఇంతలా ఉంది, దీంతో కూడా కూర చేయాలంటే వేస్తే వేయి, లేదంటే లేదు నీ ఇష్టం అన్నారు మా ఊరు. సరే అనేసి చూద్దాము అని పక్కన పెట్టాను. ఇంకా ఇందుకోసం అయితే కనుక టమోటా, పచ్చిమిర్చి, చింతపండు, ఆనియన్స్ ఇవి అయితే తీసుకున్నాను. ఇంకా చేపల పులుసు అంటేనే చింతపండు పులుసు వేసి మంచిగా చేయాలి కదా. ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచుకున్నాను, ఎందుకంటే మంచిగా చేయాలి చేపల పులుసు ఈసారి అనేసి స్టార్ట్ అయితే చేశాను. ఇంక ఈ చేపల పులుసు నేను చేయడం ఇంట్లో థర్డ్ టైం ఏమో మామూలుగా ఊర్లో చేశాను. ఇది మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్న ఈ చేపల పులుసు అయితే కనుక. ఇంకెందుకోసం అయితే కనుక కొంచెం ధనియాలు, ఒక పిరికెడు ధనియాలు, కొంచెం కొబ్బరి, చెక్క, లవంగాలు. ఎక్కువ మసాలాను అయితే ఏమి వేయనండి, సింపుల్గానే చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ఫోర్ ఐటమ్స్ అన్నీ వేసేసి మంచిగా ఫ్రై అయ్యమనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మెంతులు వేసుకోవాలి. మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది చేపల పులుసులలో, తెలియని వాళ్ళు ఉంటే చూడండి ఒకవేళ ఈ టిప్పు. ఇంకా మెంతులు వేసిన తర్వాత కొంచెం ఒక ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఫ్రైకి వచ్చేసి మనము కర్రీకి ఒక చేపల గోళం అని మనకు ఉంటుంది కదా, సో ఈ చేపల గోళం పెట్టేసి ఇందులోకి ఆయిల్ అండ్ ఆనియన్స్ వచ్చేసి కట్ చేయకోకుండా మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చా పచ్చా కట్ చేసుకున్న దానికంటే ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకు గ్రేవీ బాగుంటుంది, తినడానికి కూడా అన్నం లేక కానీ చపాతీ లేక ఇలా రొట్టెలే మ్యాక్సిమం రొట్టెలో కూడా తింటారు చేపల పులుసు కదా, అలా అప్పుడప్పుడు బాగుంటుంది అనమాట గ్రేవీకి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకొని ముక్కలు పొడవుగా కట్ చేసి వేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది చేపల్లో చాలా బాగుంటుంది. ఇంకా చేపలు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తారు, మునక్కాడ వేసి బెండకాయలు ఇలాంటివన్నీ. అలా కాకుండా సింపుల్గా ఈజీగా చేపల పులుసు అయితే నేను ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకోసము టమోటాలు కూడా మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆయిల్లో వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, ఈ పచ్చిమిర్చి వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఈ టమోటా ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. మనకు ఫ్రై అయింది లేదా అనేసి ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది కదా, అప్పుడు మనకి మంచిగా ఫ్రై అయిందని అర్థమవుతుంది. ఇంకా తర్వాత మిక్సీ జార్ని కొంచెం క్లీన్ చేసి ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే మనం ఉడికించామంటే ఆటోమేటిక్గా మనకి ఉడికిపోతుంది. టమాటా ఇవన్నీ మంచిగా ఉడికి స్మెల్ అనేది బాగా వస్తుంది ఇలా ఆయిల్ పైకి తేలుతూ. ఇంకా అప్పుడు మనకి మంచిగా పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయినట్టు. ఇంకా ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగాలు అండ్ మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇంక ఇలా ఇందులోకి స్పైస్కి తగ్గట్టు కారము కారం వచ్చేసి కొంచెం తక్కువ వేస్తే, ఇంకా చేపల పులుసు స్పైసీగా తినాలనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. నేను పిల్లలు కూడా పెట్టాలి కాబట్టి ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను కాబట్టి రెండే రెండు స్పూన్లు తక్కువగానే వేసాను. ఇంకా ఇందులోకి కారం వేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ ఇదంతా వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా కొంచెం వాటర్ ఆ గిన్నెలోకి వేసేసి ఆ వాటర్ను కూడా ఇందులో యాడ్ చేసేసి ఇది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంక ఇదంతా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు ఉంటుంది కదా, మ్యాక్సిమం ఇప్పుడే చింతపండు పులుసు వేస్తారు, కొందరు ముక్కలు వేసిన తర్వాత చింతపండు పులుసు వేస్తారు. నేనైతే ఈ కర్రీ మా అమ్మ దగ్గర మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళు ఎలా చెప్పారో సేమ్ యాజ్ it ఈస్గా అలానే చేశాను. ఈరోజు అయితే కర్రీ చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్రై అయిన తర్వాత మసాలాలంతా ఈ చేప ముక్కలన్నీ ఇలా పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ తలకాయ వేసాను కానీ ఇది దానికి సరిపోవడం లేదనమాట, ఇంకా లాస్ట్లో తీసేసాను. బట్ తినలేదనమాట. పాప కూడా ఏంది మమ్మీ ఇది ఎలా తినాలనేసి పక్కన పెట్టేసింది. ఇంక ఇలా అంతా ఇంకా లాస్ట్లో చింతపండు పులుసు యాడ్ చేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఎక్కువ కలిపితే ముక్కలు ఇరిగిపోతూ ఉంటాయి కదా, ఇరిగిపోకోకుండా ఇలా విధంగా మనము వీడియోలో చూపించిన విధంగా ఇలా తిప్పుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా మనకి ఆ పులుసు ఆ మసాలాలు అన్నీ చేపలకు పట్టేస్తాయి. ఒక టెన్ మినిట్స్ కింద మనం బాయిల్ చేసుకున్నామంటే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో ఒక స్పూన్ అయితే కనుక గరం మసాలా యాడ్ చేశాను. ఇంకా గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కొంచెం అలా కదిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ వైజ్గా అయితే కనుక చాలా అంటే చాలా బాగా వచ్చింది. బట్ ఏంటి అంటే చేపలు వచ్చేసి పులుసు ప ఫస్ట్ టైం మా ఇంట్లో చేయడం, అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు నేను తిన్నాము. ఇంకా పిల్లలు అయితే కనుక ఫ్రై అయితే బాగా ఉంటుంది మమ్మీ స్పైసీగా, ఇది కొంచెం మెత్తగా ఉండడం వల్ల తినలేకపోయారనమాట. ఫ్రై చేయొచ్చు కదా అన్నారు. సో సరే ఈసారి నుంచి అలానే చేస్తానని చెప్పి, కానీ కానీ ఫస్ట్ టైం చేపల పులుసు చేసినా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అయితే చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇంక ఈ గ్రేవీ ఇలా చేశాను కాబట్టి మా వారు అయితే జొన్న రొట్టె చేస్తే బాగుండేది అనేది, బట్ ఇంకేమో నేనైతే అన్నం పెట్టేశాను. ఇందులోకి పెట్టేసి పెట్టేసి చేపల పులుసు చేశాను. ఆ స్మెల్ ఉంది చూసారా, చేస్తుంటే ఆ స్మెల్ అనేది అసలు ఎంత మంచిగా వచ్చిందంటే అంత మంచిగా వచ్చింది. సో ఎవరైనా కానీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు ఈ విధంగా సింపుల్గా ఇంగ్రీడియంట్స్ అయితే కనుక ఇంకా చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే కనుక వదిలేసాను. ఇంకా మ్యాక్సిమం చాలామంది నాకు తెలిసినంత వరకు అయితే కనుక చేపల పులుసు నైట్ చేసేసి మార్నింగ్ తింటూ ఉంటారు. ఎందుకంటే ఆ పులుపు చేపకు పట్టేసి చాలా టేస్టీగా అలా ఉంటుందని చెప్తూ ఉంటారు. మా ఇంటి సైడ్ వాళ్ళు చేస్తూ ఉంటే నాకు చెప్తూ ఉంటారు, అప్పుడప్పుడు నేను చూశాను కదా ఫ్రెండ్స్. ఇంక ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ చేప అయితే మంచిగా కుక్ అయింది, గ్రేవీ కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరిపోయాయి. స్పైసెస్ అయితే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా చేసి ఎలా ఉంది ఏంటని నాతో షేర్ చేసుకోండి.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో మీకు ఎలా అనిపించింది ఏంటంటే షేర్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి. ఇంకా వేడి వేడి అన్నము chepala pulusu వేసుకొని మంచిగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే ఇంక మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు నేను, కుకీస్ బ్రెడ్ తిన్నారు. ఇంకా అందుకే ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. మార్నింగ్ అయితే తెచ్చేసారు కాబట్టి చేపలు ఇంకా ఫ్రెష్ అయిపోయి ట్వెల్వ్ కల్లా ప్రిపేర్ చేశాను. ఇంకా తినేసారనమాట. అసలు మంచిగా వచ్చింది చేపల పులుసు అయితే కనుక. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ముక్క కానీ ఆ స్పైసెస్ మసాలా మసాలాలు ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్స్ కానీ చాలా బాగున్నది, చాలా బాగుందని చెప్పారు మా పాప మా వారు అయితే కనుక. ఇంకా పాప అయితే కనుక గ్రేవీతోనే తినేసింది అనమాట. ముక్క ముళ్ళులు ఉంటుందనేసి పెద్దగా ఇష్టపడలేదు. సో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.